హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే ధార్వికి స్కూల్లో అడ్మిషన్ తీసుకున్నామన్నమాట. అంటే నెక్స్ట్ ఇయర్ ఉంటుందన్నమాట స్కూల్, జనవరి ఫస్ట్ వీక్లో ఉంటుంది, సెకండ్ ఆర్ సిక్స్త్. ఇప్పుడు Dharvi అయితే కిండర్ల్యాండ్ అయితే జాయిన్ అవుతుందన్నమాట. యాక్చువల్లీ ఈ స్కూల్కి ఏమంటే జనవరి టు నవంబర్ ఉంటుందన్నమాట స్కూల్. సో అక్టోబర్లో అయితే అడ్మిషన్స్ అనేటివి ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్పుడే మనము జాయిన్ చేయించేసేయాలి. Dharvi అయితే నేను ప్రీకేజీ అనుకున్నాను కానీ కానీ Dharvi అంటే పిక్చర్స్ చూపించి ఐడెంటిఫై చేయమంటే చేసిందనమాట. సో టీచర్ వచ్చేసి నో ప్రాబ్లం ఎల్కేజీలో అయితే జాయిన్ చేద్దామనేసి ఇంకా ఎల్కేజీ అయితే జాయిన్ చేశారనమాట. ఇంకా మేడం గారు కూడా next year twenty twenty six జనవరి నుంచి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళడం స్టార్ట్ చేస్తుందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి లెమన్ రైస్ అండ్ పప్పు అయితే చేశానమాట. మా నిశాంత్ అలాగనే నేను కూడా పప్పు లేకుండా లెమన్ రైస్ అయితే తినము. మంచిగా వెళ్ళు, బాయ్ బాయ్ కన్నా, బాయ్, జాగ్రత్త.
సరే నాన్న.
వెళ్తున్నావు? సరే, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. అప్పుడే స్కూల్కి కూడా వెళ్తున్నావా నువ్వు? స్కూల్కి స్కూల్కి happy. Go and hold daddy's hand. Dharvi me school నోట్లోది. Hello, కాలుతుంది బేబీ, కమ్. అయ్యి చాలా వేడిగా ఉంది, Come come.
Go back to office also, come.
రావా స్కూల్ నుంచి?
డ్రాప్ చేసి వస్తాను.
రావా నువ్వు?
లేటర్, మళ్ళీ మళ్ళీ వద్దాం నాన్న.
రావా? ఇక్కడే ఉంటావా?
Will come later, okay? School start అయిన తర్వాత, ఓకే?
ఇంకా త్రీ మంత్స్ ఉంది వెళ్ళడానికి.
ఇంకా టూ మంత్స్ ఉంది నీకు. ఈడికే వచ్చేది రోజు, ఓకే?
కాలుతుందా? వేడిగా ఉంది.
చేయలేనా కాసేపు వెళ్తాను, ఓకే? ఇంకా కలుద్దాం.
లేదులే.
ఓకే, ఇప్పుడు
Dharvi say bye to daddy.
Bye bye.
Evening వచ్చేసే త్వరగా చెప్పు.
ఈరోజు స్విమ్మింగ్ ఉంది, రెడీగా ఉండాలి, మర్చిపోతాను.
Bye daddy, Bye, జాగ్రత్త.
Bye bye.
బాక్స్ తీసుకున్నావు కదా, పద నాన్న, మనం వెళ్దాం.
నచ్చిందా నీకు స్కూల్? Dharvi నచ్చిందా? కమ్, వెళ్తావా స్కూల్కి? ఇంకా ఇప్పటి నుంచి కాదులే, మనం ఇండియాకి వెళ్ళేసి అమ్మమ్మని నానమ్మని మీట్ అయిన తర్వాత వెళ్దాం, ఓకే? పద. ఏం చెప్పాలి? గుడ్ ఈవినింగ్ కానీ గుడ్ మార్నింగ్ కానీ గుడ్ ఆఫ్టర్నూన్ కానీ చెప్తే good afternoon teacher, good morning teacher అని చెప్పాలి, ఓకేనా బేబీ? ఓకేనా?
Okay.
నువ్వు గుడ్ అంట టీచర్ చెప్పింది చూడు, అన్నీ ఐడెంటిఫై చేస్తున్నావంట. సూపర్ నానా. కమ్ కమ్, గుడ్ నానా. నువ్వు మమ్మీ నిన్ను నర్సరీలో వేద్దాం అనుకునింది, టీచర్ వద్దులే ఎల్కేజీ చేద్దాం అని చెప్పింది. గుడ్ స్టూడెంట్ అంట నువ్వు. సూపర్ నానా నువ్వు. పెన్ను కూడా ఇంకా మంచిగా ఇట్లా కాకుండా మంచిగా పట్టుకోవడం నేర్చుకో పెన్సిల్, ఓకేనా? మమ్మీ నేర్పిస్తుంది నీకు మంచిగా బేబీ. ఉంటుంది నాన్న, వాల్స్ని ఎందుకు అట్లా టచ్ చేస్తున్నావు? డస్ట్ ఉంటుందా బేబీ? బూ తిన్నావా?
Mummy, dua, tina, dai, dua, tina.
ఏం బువ్వ ఏం చేసింది మమ్మీ?
Mummy, lemon rice.
ఏంటి
Lemon rice.
Lemon rice చేసింది. నచ్చిందా నీకు? Yummy yummy, let's go. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు చెప్పు చెప్పు మరి. నిషు, ఈరోజు కిండర్ల్యాండ్కి వెళ్ళేసి వచ్చాను తెలుసా, Dharvi ని జాయిన్ చేయించడానికి అడ్మిషన్ తీసుకుని వచ్చాను జా ధార్వికి.
తెలిసిందా నువ్వెవరు అని?
నీ పేరు నిన్ను కూడా అడిగింది నిశాంత్ అని చెప్పేసి. ఎంత మంచి గుర్తు పెట్టుకుందో తెలుసా టీచర్ నిన్ను.
ఎందుకంటే నేను మంచివాడిని కాబట్టి.
ఎస్, ధార్విక్ కూడా చెప్పింది, మీ అన్నయ్యకి నేను టీచ్ చేశాను తెలుసా, నేను ఇక్కడే ఉన్నాను తెలుసా అని చెప్పేసి. Dharvi కూడా చెప్పింది మీ అన్న పేరు ఏంటి అంటే నిషు అని చెప్పింది.
కానీ
నిషు నిశాంత్ అని చెప్పేసి అనింది మళ్ళీ. ఏ హలో Dharvi,
నేను కెమెరా దాని స్కూల్ బాగుందా? అదే నీ స్కూల్ ఇంతకు మించి బాగుందా?
చెప్పు బాగుందా అనేసి. దార్విక్ టెస్ట్ కూడా పెట్టింది టీచర్ తెలుసా.
ఏం
ఇప్పుడు ఎల్కేజీ Dharvi.
ఏం చేసి పెట్టింది?
ఏంటి అని యానిమల్స్ నేమ్స్ చెప్పు నాన్న.
మా కరెక్ట్గా చెప్పిందా?
కరెక్ట్గా చెప్పింది. కరెక్ట్గా చెప్తేనే ఎల్కేజీలో వేసారు, లేదంటే ప్రీకేజీలో వేసింటారు. అన్నీ కరెక్ట్గానే చెప్పింది నాన్న. ఏ
అదే
ఏంటి జస్ట్ మిస్?
లెవెన్ ఫ్లోర్ వచ్చింది.
ఆన్ చేయను అట్లా చేయకూడదు. నిషు ఎల్లు మరి, నేను వెళ్ళిపోతాను.
ఓకే బాయ్.
ఎల్లు పద, స్కూల్కి వెళ్తున్నాను కదా.
డాడీ వచ్చారా?
డాడీ లేకంటే నేను ఒకటే వెళ్ళేసి అడ్మిట్ అడ్మిషన్ తీసుకొని వస్తానా?
నువ్వే నువ్వు అప్పుడు
హాస్పిటల్కి అయితే వెళ్తాను. మా నీ స్కూల్ కంటే నువ్వు అప్పటికి జాయిన్ అయిపోయినావు, ఇప్పుడు Dharvi కొత్తగా జాయిన్ అవుతుంది కదా నాన్న.
అయితే
అన్నీ రాయించాలి కదా బాబా అక్కడ. Dharvi ఒకటే తీసుకొని ఈవెన్ డాడీ కూడా మేనేజ్ చేయలేడు, నేను కూడా ఒక్కదాన్నే తీసుకొని పోయి మేనేజ్ చేయలేము, ఇద్దరం ఉండాలి కదా. మేడం గారు చైర్స్ అన్నీ వేసి ఆ పక్కకి ఈ పక్కకి లాగి లాగి పెట్టింది అక్కడ.
అంత దొంగ
పరిగెట్టింది అక్కడికి గ్రౌండ్లో ఆడుకోవడానికి.
అందుకని నువ్వు డాడీ నీకు గుర్తుకుంటా గ్రౌండ్
తనకు తెలియలేదు, మర్చిపోయింది.
మనం ఆడుకున్నాం కదా ఆ రోజు.
అప్పుడు వన్ ఇయర్ ఓల్డ్ కదా నాన్న.
కాదు, two half half
one year ఓల్డే అప్పుడు, చిన్న పాప. టూ ఇయర్స్ బ్యాక్ అది జరిగింది.
ఆడుకో ఆడిపించావా?
ఎండ కదా, చాలా ఎండ. New new bottle,
కాకనా?
new new bottle. Did you like it? ఎలా ఉంది? Did you like it?
నేను కాకనా?
తాగు. ఎంత హ్యాపీరా నీకు. వావ్, బాగుంది బాటిల్, క్యూట్. ఏముంది దాని మీద పిక్చర్ చూపించు. యూనికార్న్.